చైనా మాయలో పడి ఇండియా ఔట్ అన్నారు. తామే ఔట్ అయిపోతామనే భయంతో చివరికి ఇప్పుడు ఇండియా సాయం కోసం చేతులు చాచారు. మాల్దీవుల అధ్యక్షుడు భారత్లో పర్యటించిన వేళ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. చైనా అండతో మనల్ని చిన్నగా చూసిన మయుజ్నా కళ్ళు ఇప్పుడు భారత్ వైపు ఆశగా చూశాయి. సాయం చెయ్యండని అర్థించాయి. మాల్దీవుల అధ్యక్షుడి తీరుకు కారణమేంటి? ఉన్నట్లుండి కాలబేరానికి ఎందుకు వచ్చినట్లు? గాయం చేసే వాడి కోసం సాయం చేసేవాడిని పక్కన పెట్టినట్లయింది మాల్దీవుల పరిస్థితి. ఆ దేశానికి ఇప్పటికైనా భారత్ గొప్పదనం తెలిసిందా? మాల్దీవుల ఆర్థిక వ్యవస్థ ఇంతలా దిగజారడానికి అసలు కారణాలు ఏమిటి? మాల్దీవులు భారత్ సంబంధాలను ఇక మెరుగుపడినట్లేనా? చైనా రియాక్షన్ ఎలా ఉండే ఛాన్స్ ఉంది? మాల్దీవులతో మైత్రి మనకు ఎలా కలిసి రాబోతుంది? హిందూ మహాసముద్రంలో 1200 పగడపు దీవుల సమూహమే మాల్దీవులు. ఈ ద్వీప దేశం జనాభా 5,20,000 మంది. మోదీ లక్షద్వీప్ పర్యటనపై మాల్దీవుల మంత్రుల రియాక్షన్తో సోషల్ మీడియాలో యుద్ధమే జరిగింది. ఇండియా నుంచి టూరిస్టుల సంఖ్య 50,000కు పైగా తగ్గిపోయింది. ఇది ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై భారీగానే ప్రభావం చూపించింది. ఇక అటు ఆహారం, మౌలిక సదుపాయాలు, భవన నిర్మాణాలు, ఆరోగ్య సంరక్షణ, ఇతర అవసరాల కోసం భారత్ మీద ఆధారపడిపోతుంది. మయుజ్ఞ భారత పర్యటన ఎజెండాలో ఆర్థిక ప్యాకేజీ అంశం ఉందన్న విషయాన్ని రెండు ప్రభుత్వాలు కన్ఫర్మ్ చేయలేకపోయాయి. మోదీతో మయుజ్ఞ చర్చలో ఇది భాగం కావడం ఖాయమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. గ్రాంట్ ఇన్ ఎయిడ్ రూపంలో ఆర్థిక సాయం పొందడమే మయుజ్ఞ టార్గెట్ అయ్యే ఛాన్స్ ఉంది. మాల్దీవుల్లో విదేశీ మారక ద్రవ్యం భారీగా తగ్గింది. 440 మిలియన్ డాలర్లకు పడిపోయింది. క్షీణించిన విదేశీ మారక నిల్వలను పెంచుకునేందుకు Maldives సెంట్రల్ బ్యాంక్ 400 మిలియన్ డాలర్లు మార్పిడి ఒప్పందం కోసం ఎదురుచూస్తుంది.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.